పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, మీలో కొంతమంది నాకు ఒక ప్రశ్న రాశారు. ఫాదర్ గారండి, బాప్తిస్మ యోహాను గురించి మీరు అంతగా గొప్పగా వాక్యం చెప్పారు, మరి ఈ బాప్తిస్మ యోహాను గారే యేసయ్యను సరిగ్గా నమ్మలేదు కదా, ఆయన యేసయ్యను సందేహించాడు కదా, యేసయ్యను ప్రశ్నించాడు కదా, ఇంకా ఎందుకు ఆయన గొప్పవాడు అవుతాడు? అసలు ఆయన ఎందుకు ప్రశ్నించాడు? ఆయనలో విశ్వాసం లోపించిందా? ఆయన విశ్వాసంలో పరిపక్వత తగ్గిందా అన్న ప్రశ్నలు నన్ను అడిగారు. అయితే ప్రియులారా, దీనికి వాక్యం మనం ఎక్కడ చూడాలంటే మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 2వ వచనంలో మనకి ఈ యొక్క ప్రస్తావన ఉంది. So some of you have asked, why did John question Jesus, whether he is the Messiah or should they wait for other one who is going to come? So your question was, why at all did John the Baptist question Jesus? He already knew who Jesus is, but why he is still questioning? Is he not matured enough in his spiritual life or the faithful life? This was your question. So ప్రియులారా, దీనికి ఎక్కడ ఉంది పరిశుద్ధ గ్రంథంలో ఈ వాక్యం అంటే మత్తయి శుభవార్త 11వ అధ్యాయము 2-3 వచనాలు మీ కొరకు చదువుతాను. చెరసాలలో ఉన్న యోహాను క్రీస్తు కార్యకలాపములను గూర్చి విని శిష్యులను యేసు వద్దకు పంపెను. బాప్తిస్మ యోహాను గారు శిష్యులను యేసు వద్దకు పంపాడు. ఏమని అడుగుతున్నాడు చూడండి, రాబోవు వాడవు నీవా, లేక మేము మరి ఒక వాని కొరకు ఎదురు చూడవలెనా అని యోహాను ఆజ్ఞ ప్రకారము వారు ప్రశ్నించారు. యోహాను శిష్యులు యేసు వద్దకు వెళ్ళి, అయ్యా, రాబోయే మెస్సయ్య నువ్వేనా, లేకపోతే మేము వేరొకరి కొరకు ఎదురు చూడాలా అని ప్రశ్నించారు. ఇక్కడ మనల్ని ఆశ్చర్యం కల్పించి, అదేంటి యోహాను అంత గొప్పవాడు కదా, ఈ భూలోకంలో స్త్రీ కడుపులో పుట్టిన బిడ్డలందరికంటే గొప్పవాడు మరి ఈ యోహాను గారే కదా యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారం. మరి అలాంటప్పుడు ఇంత గొప్పవాడే ఎందుకు సందేహిస్తున్నాడు అన్న ప్రశ్న మనకు వస్తూ ఉంది ప్రియులారా. అయితే మనం గమనించాలి, ఈ బాప్తిస్మ యోహాను గారికి ముందుగానే యేసయ్య అంటే ఎవరో తెలుసు. ఆయన ఎలిజబెత్తమ్మ గర్భములో ఈ యొక్క బాప్తిస్మ యోహాను ఉండగానే మరియ తల్లి అక్కడికి వచ్చినప్పుడు, మరియ తల్లి గర్భంలో యేసయ్య ఇద్దరు అక్కడికి వచ్చినప్పుడు బాప్తిస్మ యోహాను ఆనందంతో గంతులు వేశాడు. అప్పుడే ఆయనకి మరి యేసు యొక్క గొప్పతనం అర్థమైంది. మీరు వాక్యంలో చూసుకున్నట్లయితే ప్రియులారా, లూకా శుభవార్త 1వ అధ్యాయము 41వ వచనములో ఆయన తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఎవరో బాప్తిస్మ యోహాను యేసయ్యను గుర్తించాడు. లూకా శుభవార్త 1వ అధ్యాయము 41వ వచనములు, ఆ శుభవచనములు ఎలిజబెత్తమ్మ చెవిని పడగానే ఆమె గర్భమందలి శిశువు గంతులు వేసెను.
ఆమె గర్భమందలి శిశువు. ఆ శిశువు ఎవరో? బాప్తిస్మ యోహాను. ఎవరి గర్భంలో ఉన్నాడు? ఎలిజబెతమ్మ గర్భంలో ఉన్నాడు. ఎలిజబెతమ్మ గర్భంలో ఉన్న బాప్తిస్మ యోహాను మరియ తల్లి ఇంటిలోకి అడుగు పెట్టగానే ఆ మరియ తల్లిని, మరియ తల్లి గర్భంలో ఉన్న శిశువుని, ఆ యొక్క ప్రభావాన్ని గుర్తించినటువంటి బాప్తిస్మ యోహాను గంతులేసాడు. So he already knew who Jesus is. యేసు ఎవరో, యేసు యొక్క గొప్పతనం బాప్తిస్మ యోహానికి ఆల్రెడీ తెలుసు. ఇంగ్లీష్లో కూడా మీకు చదువుతాను ప్రియులారా. John leapt in Elizabeth's womb at Mary's greeting. So he leapt or he danced with joy in the womb of Elizabeth. రెండోది, యోర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చే సమయంలో కూడా, ఆ యొక్క సమయం బాప్తిస్మం ఇచ్చే సమయం కంటే ముందు కూడా ఆ యొక్క బాప్తిస్మం ఇచ్చే సమయంలో ప్రజలకి యేసయ్యను చూసి ఏమన్నాడు ఈయన? ఇదిగో దేవుని గొర్రెపిల్ల అన్నాడు. వాక్యంలో చూద్దాం. Gospel of Saint John chapter 1 verse 29. Behold the Lamb of God who takes away the sins of the world. ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోక పాపములను పరిహరించువాడని బాప్తిస్మ యోహాను యోర్దాను నదిలో యేసయ్యను చూసి అన్నాడు. తెలుగులో కూడా మీకోసం ఈ వాక్యం చదువుతాను. యోహాను శుభవార్త 1వ అధ్యాయము 29వ వచనం మీ కొరకు చదువుతున్నాను ప్రియులారా. మరునాడు యేసు తన యొద్దకు వచ్చుటను చూచి యోహాను, ఇదిగో లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల. Praise the Lord. ఈ రెండు వచనాలు చూస్తే మనకి ఏమర్థమవుతుంది? బాప్తిస్మ యోహాను ఒక పిండముగా తన తల్లి గర్భంలో ఉన్నప్పుడే యేసయ్యను గుర్తించాడు. తరువాత ఈ యోర్దాను నదిలో కూడా ఆయన యేసయ్యని గుర్తించాడు. మరి ఎంత గుర్తు పెట్టుకున్నటువంటి ఈయన మరి ఎందుకు రాబోయే మెస్సయ్య మీరేనా, వేరొకరి కోసం ఎదురు చూడాలా అని అడిగారన్న ప్రశ్నని, ఈ ప్రశ్న ఇంకా లోతుకు వెళ్ళడానికి ముందు ఇంకో చోట కూడా బాప్తిస్మ యోహాను యేసయ్య యొక్క గొప్పతనాన్ని చాటుతూ ఉన్నాడు ప్రియులారా. యోహాను శుభవార్త 1వ అధ్యాయంలో మన వాక్యం చూసినట్లయితే, లూకా శుభవార్త 1వ అధ్యాయము 32 నుండి 34 వచనాలు మనం చూసినట్లయితే ఆయన ఏమంటున్నాడో చూడండి. యోహాను శుభవార్త 1వ అధ్యాయము 32 నుండి 34 వచనాలకు. He also testified that he saw the Spirit descend upon Jesus. దేవుని పరిశుద్ధాత్మ యేసయ్య మీదకు దిగి వచ్చటం ఎవరు చూశారండి? బాప్తిస్మ యోహాను గారు చూశారు. మీకోసం వాక్యంలో చదువుతాను. మరియు యోహాను ఆత్మ పావురము వలె పరమండలము నుండి దిగివచ్చి ఆయనపై నిలిచి ఉండుటను చూచి తిని, నేను ఆయనను ఎరుగనైతిని, కానీ నీటితో బాప్తిస్మము ఇచ్చుటకు నన్ను పంపబడిన ప్రభువు నీవు ఎవరి వైపు ఆత్మ దిగివచ్చి ఉండుటను చూచెదవో ఆయనయే పవిత్రాత్మతో జ్ఞానస్నానము ఇచ్చువాడు నాతో చెప్పెను. అసలు బాప్తిస్మ యోహాను గారు అంటున్నారు, ఫస్ట్ నాకు తెలియదు యేసయ్య ఎవరో, కానీ ఆయన ఏం చెప్పి ప్రభు తెలియపరిచారు ఆయనకి, ఎవరి యొక్క అదిగో పరిశుద్ధాత్మ పావు రూపం వల్లే ఎవరి మీద నిలిచి ఉంటుందో ఆయన చూస్తాడో ఆయనే మెస్సయ్య అని ఒక కన్ఫర్మేషన్ ఇంకా గట్టిగా బాప్తిస్మ యోహాను గారికి వచ్చింది. యేసయ్య బాప్తిస్మం తీసుకున్న సమయంలో ఆయన మీద పరిశుద్ధాత్మ పావు రూపంలో దిగి వచ్చడం కూడా చూశారు. సో మూడు కారణాలు మనకు కనపడుతుంది. ఆయనకి యేసయ్య ఎవరో తెలుసు, మాతృగర్భములో పిండముగా ఉన్నప్పుడే యేసయ్య ఎవరో తెలుసు, యోర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చేయడానికి ఆ యొక్క సమయంలో ఆ పరిసర ప్రాంతాల్లో ఆయన యేసయ్యను చూసి ఏమన్నాడు? ఇదిగో దేవుని గొర్రెపిల్ల అన్నాడు. మూడవదిగా బాప్తిస్మ సమయంలో పరిశుద్ధాత్మ పావుర రూపంలో దిగి వచ్చటం కూడా చూసి he confirm who Jesus is. అరే మరి ఫాదర్ గారు మూడు వాక్యాలు చెప్పారు, మరి ఎందుకు ఆయన ప్రశ్నించాడండి? Why did he question Jesus whether he is the Messiah or not అని అంటే ప్రియులారా, మనకిక్కడ మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. 3 reasons for sending disciples to Jesus. For Saint John the Baptist has 3 reasons to send his disciples to Jesus. యేసయ్య వద్దకు యోహాను తన శిష్యులను ఎందుకు పంపించాడంటే మూడు కారణాలు ఉన్నాయి ప్రియులారా, ఇవి చూద్దాం. వాటిలో మొట్టమొదటి కారణం ఏంటంటే ప్రియులారా, యోహాను గారు తన శిష్యుల్ని యేసయ్య వద్దకు పంపించింది తన సందేహాన్ని తెలుసుకోవడానికి కాదు. మరి ఎందుకోసం పంపించారు? తన కోసం కాదు, తన శిష్యుల కోసం పంపించారు. To help his disciples he sent them to Jesus. So గుర్తుంచుకోవాలి, తన కోసం కాదు, మరి ఎవరి కోసం? తన శిష్యుల కోసం. For the sake of his disciples John the Baptist sent them to Jesus. ఎందుకు పంపించారని నా ప్రశ్న అంటే, బాప్తిస్మ యోహాను గారు ప్రియులారా ఎక్కువ కాలం ఉండరు. ఆయన మరణించడానికి సిద్ధంగా ఉన్నాడు, హతసాక్షి అవబోతున్నాడు. నీతి కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం నిలబడి తన ప్రాణాలను సమర్పించబోతూ ఉన్నాడు. అంటే ఆయన ఎక్కువ కాలం ఉండడు. మరి ఆయన లేనప్పుడు శిష్యుల పరిస్థితి ఏంటి? రెండవది, యోహాను గారి శిష్యులు ఇంకా ఆయన చుట్టూనే తిరుగుతున్నారు. ఎవరి చుట్టూ? యోహాను గారి చుట్టూనే తిరుగుతున్నారు. కానీ యేసు ప్రభు వైపు పూర్తిగా వారు తిరగట్లేదు. అంటే యేసు వైపు వెళ్ళట్లేదు, ఇంకా బాప్తిస్మ యోహాను గారి చుట్టూనే తిరుగుతున్నారు. కానీ ఎవరి వైపు వెళ్ళట్లేదు? యేసు పక్కకు వెళ్ళట్లేదు, యేసయ్య వైపుకు వెళ్ళట్లేదు. ఇంకోటి ఏంటంటే, ఆయన ఒక ప్రణాళిక, అదేంటంటే ఒక ప్రశ్న ద్వారా యేసయ్య వద్దకు పంపిస్తే అట్లాగైనా వారు యేసయ్య మాటల్లో ఉన్న రుచిని, యేసయ్య మాటల్లో ఉన్న మాధుర్యాన్ని గ్రహించి యేసు వైపుకే వెళతారు అన్న ఒక మంచి ఉద్దేశంతో బాప్తిస్మ యోహాను గారు తన శిష్యులని యేసయ్య వద్దకు పంపారు. మనందరికీ తెలుసు బాప్తిస్మ యోహాను గారు ఫస్ట్ నుంచి చెప్పింది ఏంటి? యేసయ్య he should increase, I must decrease అన్నాడు. ఎవరు హెచ్చింపబడాలి? యేసయ్య హెచ్చింపబడాలని, తాను మాత్రం తగ్గించబడాలని బాప్తిస్మ యోహాను గారు మొదటి నుంచి అనుకుంటున్నారు. మీ కొరకు వాక్యంలో చెప్తాను ప్రియులారా. యోహాను శుభవార్త 3వ అధ్యాయము 30 వచనం మనం చూసినట్లయితే the mentality of John the Baptist, John the Baptist యొక్క వ్యక్తిత్వం చూడండి. ఆయన హెచ్చింపబడవలెను, నేను తగ్గింపబడవలెను. ఆయన ఎప్పుడు యేసయ్యని హైలైట్ చేయాలనుకున్నాడు. యేసయ్యనే గొప్పవాడుగా ఆయన హెచ్చింపబడాలి అని తాను భావించాడు, కృషి చేశాడు కూడా. కాబట్టి ఇక్కడ శిష్యుల్ని ఎందుకు పంపిస్తున్నాడంటే ఆయన త్వరలో చనిపోబోతున్నాడు, కానీ శిష్యులే ఇంకా ఇటు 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 ఇటువే తిరుగుతున్నారు, తన పక్కనే ఉంటున్నారు. అలా ఒక ప్రశ్న ఇచ్చి యేసయ్యను వాళ్ళ దగ్గరకు పంపించడం ద్వారా అట్లాగైనా వాళ్ళు యేసయ్యకి దగ్గర అవుతారు. They will turn like a sunflower, sunflower turning towards the sun. ఒక సన్ఫ్లవర్, ఆ పువ్వు ఏ విధంగా సూర్యుడి వైపు తిరుగుతుందో అదేవిధంగా ఈ శిష్యులు కూడా యేసయ్య వైపు తిరగాలని కనీసం ఒక ప్రశ్న ఇచ్చి ఒక పని అప్పచెప్పి పంపిస్తే కానీ శిష్యులు కనీసం అప్పుడన్నా వెళ్తారన్న మంచి ఉద్దేశంతో యోహాను గారు తన శిష్యుల్ని యేసయ్య వద్దకు పంపారు. అది మొట్టమొదటి reason, first reason. At least John knows that he's going to die and the disciples are still attached to him. They are not going fully towards Jesus. And then at least by giving a question to them and sending them with one work, some work, at least then by listening to Jesus, they will be attracted to Jesus. So it is a good intention John the Baptist had. That's why he sent them to Jesus, not to help himself, but to help his disciples. రెండో కారణం ఏంటంటే ప్రియులారా, వారి యొక్క ఎక్స్పెక్టేషన్స్ డిఫరెంట్గా ఉన్నాయి. వారు మెస్సయ్య అంటే ఒక ప్రత్యేకమైన కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఎదురు చూసారు వాళ్ళు. మెస్సయ్య అంటే ఒక రకంగా ఉండాలని, కానీ యేసయ్య దానికి విభిన్నంగా ఉన్నారు. మరో మాటలో చెప్పాలంటే బాప్తిస్మ యోహాను గారు మెస్సయ్య గురించి చాలా కఠినంగా బోధించాడు. ఏమన్నాడు? మెస్సయ్య వచ్చి తీర్పు విధిస్తాడు, మెస్సయ్య అదిగో అతని చేతిలో గొడ్డలి సిద్ధముగా ఉన్నది, లేకపోతే తూర్పారబట్టడానికి చేట సిద్ధంగా ఉంది, గొడ్డలి సిద్ధంగా ఉంది. ఎందుకు? ఫలించని ప్రతి చెట్టు నరికివేయబడుద్ది, అగ్నిగుండంలో తోసివేయబడుద్ది. అదేవిధంగా తూర్పారబట్టం అంటే ఈ తుక్కునంతా పడేసి విత్తనాలను గిడ్డంగుల్లోకి చేరుస్తారు. అంటే బాప్తిస్మ యోహాను గారి యొక్క బోధ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక శిక్షను, దైవ శిక్ష ఎలా ఉంటుంది, దేవుని యొక్క ఉగ్ర రూపాన్ని, దేవుని యొక్క తీర్పుని, అదిగో అలనాడు పరిస్థితులు ఎలా ఉండబోతాయి, మలాఖీ గ్రంథంలో చెప్పవచ్చినప్పుడు ఆ యొక్క కడపటి దినాలు ఎలా ఉంటాయి, ఘోర విపత్తు ఎలా ఉంటుంది, సూర్యచంద్రులు ఎలా కాంతిహీనమైపోతారు, భూకంపాలు వస్తే అదిగో అలనాడు గర్భవతులకి చాలా కఠినంగా ఉంటుంది. అంటే ఆయన బోధ అంతా చాలా స్ట్రిక్ట్గా, కఠినంగా శిక్ష గురించి దేవుడు ఎలా శిక్షిస్తాడని బాప్తిస్మ యోహాను గారి బోధ ఉంది. అయితే ప్రియులారా, మరి ఇక్కడ జరిగిందేంటి? యేసయ్యను చూస్తేనేమో యేసయ్య ఏం చేస్తున్నాడు? స్వస్థపరుస్తున్నాడు, గొడ్డలు పట్టుకొని రాట్లా, కానీ జాలి చూపుతున్నాడు, పాపులతో భుజిస్తున్నాడు. ఇవన్నీ కాంట్రడిక్షన్. బాప్తిస్మ యోహానేమో బోధించిన ప్రకారం ఈ గొడ్డలతో వస్తాడు, అంతా దుష్టులు దుర్మార్గులు అందరూ ఈ యొక్క భూ ప్రపంచం మీద నుంచి గడ్డి వలె కాలిపోతారు, ఫలించని ప్రతి చెట్టు కూడా ఇదిగో వేళ్లతో సహా పెకిలింపబడుతుంది అని బోధన చేస్తే, but Jesus comes here, he is healing the sick, he showing the mercy, he is eating with sinners. So according to the preaching of John the Baptist, Jesus should be very aggressive, fiery, raging with anger. But Jesus is different. Jesus is loving, is healing, is eating with sinners. అలాంటప్పుడు ఆయనలో ఒక ప్రశ్న మొదలెత్తింది. ఈ ప్రశ్న ఏంటి? యేసు ప్రభు మెస్సయ్యా కాదని కాదు ప్రశ్న, కానీ ఈ మెస్సయ్య యొక్క పని విధానం ఎలా ఉంటుంది, what is his methodology, ఆయన ఏ విధంగా ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్చబోతున్నాడు, ఈయన ఏ విధంగా ఒక మెస్సయ్యాగా తనకు అప్పగించబడినటువంటి బాధ్యతను ఎలా నెరవేర్చబోతున్నాడు అంటే గుర్తించాలండి ప్రియులారా. ఇక్కడ ప్రశ్న ఆయన మెస్సయ్యా లేకపోతే కాదా అని కాదు, కానీ అక్కడ ప్రశ్న ఏంటంటే ఈయన ఏ విధంగా మెస్సయ్య తన బాధ్యతను is not what, the question is not about what but how. ఏ విధంగా ఆ మెథడాలజీ అంటే ఒక్కొక్కరు ఒక పద్ధతిలో ఉంటారు. టెండూల్కర్ బ్యాటింగ్ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది, రాహుల్ ద్రావిడ్ బ్యాటింగ్ చేస్తే డిఫరెంట్గా ఉంటుంది.
ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. కొందరు చక్కగా సిక్సెస్ ఫోర్స్ కొట్టి స్కోర్ పెంచుకుంటారు, కొంతమంది స్లోగా ఆడతారు, స్కోర్ పెంచుతారు. ఒక్కొక్కరికి ఒక స్టైల్. ఇప్పుడు మనకు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఆంధ్రాలో ఎన్టీ రామారావు గారు ఒక రకంగా పనిచేశారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇంకొక విధంగా పనిచేశారు, చంద్రబాబు నాయుడు గారు మరొక రకంగా పనిచేస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది. ఈ యొక్క బాప్తిస్మ యోహాను గారు యేసయ్య గురించి ఒక రకంగా ఆలోచన చేశారు, కానీ యేసు ప్రభు యొక్క పని విధానం మరో రకంగా ఉంది. సో అలాంటి సమయంలో ప్రియులారా, ఆయన ఒక ప్రశ్నను సంధించాడు. అది అనుమానం కాదు, it's not doubt, but it's a question. There is a difference between doubting and questioning. Doubting is rejecting God, questioning is seeking help from God. మరియ తల్లి అడిగింది, దూత చెప్పింది కదా, నువ్వు గర్భవతి అయి బిడ్డను కంటావు, యేసు అని పేరు పెట్టినప్పుడు మరియ తల్లి ఒక ప్రశ్న వేసింది. ఏమని? నేను పురుషుని ఎరుగును కదా, ఇది ఎట్లు సంభవించును అంటే అక్కడ అనుమానం కాదు, సందేహం కాదు. అది ఈ ఇంగ్లీష్లో థియోలాజికల్ ఏమంటారంటే ఫెయిత్ సీకింగ్ అండర్స్టాండింగ్. అంటే ఒక విశ్వాసాన్ని ఇంకా లోతుగా వెళ్ళటానికి, విశ్వాస జీవితంలో ఇంకా లోతుగా వెళ్ళటానికి ఆ విశ్వాసి తన విశ్వాసము కోల్పోకుండా కొన్ని ప్రశ్నలను సంధిస్తున్నాడు. So without losing the faith we question. కానీ యేసు ప్రభు చూడండి చక్కగా ఏం చెప్పారు? గ్రుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, ఆయన మెస్సయ్య. కానీ బాప్తిస్మ యోహాను గారు అనుకున్నట్లుగా కాదు మెస్సయ్య. గొడ్లు పట్టుకోవటం, శిక్షించటం, వారిని భూకంపాలు వచ్చేసి లోకమంతా అంత్యం అయిపోవటం అలా కాదు. Is a loving Messiah, is a caring Messiah, he's understanding Messiah, he's healing Messiah. గొడ్డలు పట్టుకునే మెస్సయ్య కాదు అన్నది ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా చేస్తుంది. సో ఇక్కడ బాప్తిస్మ యోహాను గారు is questioning, not doubting. ప్రశ్నిస్తున్నారు. బాప్తిస్మ యోహాను ఎందుకు ప్రశ్నిస్తున్నాడంటే ఆయన తన విశ్వాస జీవితంలో ఇంకా లోతుగా వెళ్తాకి, ఇంకా దేవుడికి దగ్గర అవటానికి ప్రశ్నిస్తున్నాడు. కానీ is not doubting. So doubting is different from questioning. సందేహించడం వేరు, ప్రశ్నించడం వేరు. ప్రియులారా, చాలామంది పునీతులు దేవుణ్ణి ప్రశ్నించారు, కానీ విశ్వాసంతో ప్రశ్నించారు. అది గుర్తుపెట్టుకోండి. మూడోది ఏంటంటే ప్రియులారా, మనకి జీవితంలో శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు మనకు అనుకోని విధంగా మనలో ఒకలాంటి అంధకారం మన హృదయంలోకి వచ్చేస్తుంది. కొన్నిసార్లు బాగా శ్రమలు, బాగా కష్టాలు, బాగా బాధలు, ఎంత మంచి చేసినా ఇంకా ఇంకా నెగిటివిటీ ఎక్స్పీరియన్స్ అవ్వాల్సి వచ్చినప్పుడు మనిషి కృంగిపోతాడు. ఈ మనిషి కృంగిపోయినప్పుడు కొన్నిసార్లు పరిస్థితులన్నీ తారుమారవుతాయి. ఇక్కడ బాప్తిస్మ యోహాను గారికి కూడా జరిగింది ఏంటి? బాప్తిస్మ యోహాను గారికి ఏం జరిగింది? Human sufferings and darkness sometimes in life they put us to spiritual trials and tribulations. అంటే మన జీవితంలో కష్టాలు, బాధలు, శ్రమలు ఎక్కువ వచ్చినప్పుడు కొన్నిసార్లు అవి మనల్ని అంతరంగికముగా, ఆధ్యాత్మికంగా ఒకలాంటి అంధకారంలోకి నెట్టేస్తాయి, కొన్ని శ్రమలలోకి నెట్టేస్తాయి. అదే జరిగింది ఎవరికి? బాప్తిస్మ యోహాను గారికి. ఆయన పరిస్థితి ఏంటి? అది బాప్తిస్మ యోహాను గారికే కాదు ప్రియులారా, చాలామంది పునీతులకి, మదర్ తెరీసా కూడా కొన్నిసార్లు ఈ యొక్క విశ్వాసయాత్రలో ఉన్నప్పుడు ఒకలాంటి స్పిరిచువల్ డ్రైనెస్, ఆధ్యాత్మికంగా ఒక డ్రైనెస్, లేకపోతే interior darkness, dark night of the soul అని John the spiritual darkness కాదు, dark night of the soul అని ఒక పునీతుడు ఒక పోయాన్ని కూడా రాశారు ప్రియులారా. Dark night of the soul, Saint John of the Cross. Yes, Saint John of the Cross has written a poem on dark night of the soul. ప్రతి ఒక్కరూ కొన్నిసార్లు జీవితంలో ఎక్కువ శ్రమలు వచ్చినప్పుడు, ఎక్కువ బాధలు వచ్చినప్పుడు మనకు తెలియకుండా కొన్నిసార్లు మన హృదయంలో, మన అంతరంగంలో కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి ప్రియులారా. అవి ప్రతి ఒక్కరికి వస్తాయి, పునీతులకు వస్తాయి, నీకు వస్తే, నాకు వస్తే, బాప్తిస్మ యోహానుకు కూడా వచ్చింది. ఆయన పరిస్థితి చూడండి, ఆయనేమో జైల్లో ఉన్నాడు, చెరసాలో ఉన్నాడు, రెండోది మరణించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక మనిషి ప్రియులారా జీవితం ఏమని చూడండి, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, తప్పు చేయలేదు, తప్పును ఖండించాడు అంతే, కానీ ఆయన మీద గొప్ప శిక్ష రాబోతుంది. అలాంటి కష్ట పరిస్థితుల్లో, క్లిష్టమైన పరిస్థితుల్లో జీవితం అంతా అయోమయంగా, గందరగోళంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు గొప్ప గొప్ప వారు కూడా దేవుడి దగ్గరికి అయ్యా కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతారు. యేసయ్య కూడా అడిగాడు కదా, my Lord, my Lord, my God, my God, Why did you forget me? ఓ దేవా, ఓ దేవా, నన్నేల చేయ విడచితివి అని యేసయ్య కూడా శిలువ మీద మరణించడానికి ముందు ఒక ప్రశ్న వేశారు. సరే, కొంతమంది అది ఆయన ప్రశ్నించలేదు, ఆయన కీర్తనని జపించాడు అనొచ్చు. సరే, కీర్తన గ్రంథం కూడా ఆ మాట ఉంది, నా దేవా నా దేవా నన్నేల చేయ విడనాడితివి అని. ఇంకో రకంగా చెప్పాలంటే ఆ బాధని పునీతులు ఒక ప్రార్థనగా చేస్తారు, దేవుని ప్రశ్నిస్తారు. ఒక బిడ్డ తండ్రిని అడిగినట్లుగా, ఒక బిడ్డ తల్లిని ప్రశ్నించినట్లుగా బాధల్లో కష్టాల్లో ఈ విశ్వాసి కూడా దేవుని ప్రశ్నిస్తూ ఉన్నాడు. చెరసాల్లో ఉన్నాడు, మరణించడానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి కష్ట పరిస్థితుల్లో ఆయన కూడా అంతరంగికముగా ప్రియులారా ఒకలాంటి అంధకారాన్ని, చీకటిని వారు అనుభవించారు. కానీ వీరి గొప్పతనం ఏంటంటే ఆ యొక్క ఆధ్యాత్మిక అంధకారంలో కూడా విశ్వాసాన్ని కోల్పోలేదు. ఆ యొక్క అంతరంగిక అంధకారంలో కూడా దేవుణ్ణి మర్చిపోలేదు. వాళ్ళ బాధని, వాళ్ళ శ్రమని వాళ్ళు ఒక ప్రార్థనగా చేసుకున్నారు. ఇంకా దేవుని చెంతకు వెళ్ళారు. ఇంగ్లీష్లో మా చాలా మంచిగా చెప్పారు, they experienced interior darkness without losing faith. వారి ఆ యొక్క అంధకారాన్ని, అంతరంగిక అంధకారాన్ని, ఆధ్యాత్మిక అంధకారాన్ని తమ హృదయాలలో అనుభవించారు, కానీ విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రియులారా. ఇది బాప్తిస్మ యొక్క యోహాను యొక్క మానవత్వాన్ని తెలియపరుస్తుంది, కానీ ఆయన బలహీనతని కాదు. కాబట్టి ప్రియులారా, ఈ మూడు విషయాలు, why did he send his disciples to Jesus? బాప్తిస్మ యోహాను గారు తన శిష్యులను యేసయ్య వద్దకు ఎందుకు పంపించారంటే, మొట్టమొదటిది తనకే సహాయం, తన కోసం కాదు కానీ శిష్యుల కోసం పంపించారు. వాళ్ళు దేవుని తెలుసుకోవాలి, ఆయన బాప్తిస్మ యోహాను త్వరలో చనిపోబోతున్నారు, వీళ్ళు అనాథలుగా ఉండకూడదు, యేసయ్య దగ్గరికి వెళ్ళాలి, యేసయ్య వైపు వీళ్ళు మరల్చబడాలని ఆయన వద్దకు ఒక ప్రశ్నించి పంపించారు. రెండవది, బాప్తిస్మ యోహాను గారు మెస్సయ్య గురించి కొన్ని ప్రత్యేకమైన అవగాహనలో ఆలోచనలు పెట్టుకొని ఉన్నారు, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆయనకి. యేసయ్య అంటే ఒక రకంగా ఉన్నారు, కానీ యేసయ్య మరో రకంగా ఉన్నారు. కాబట్టి he is questioning to deepen his own faith. తన విశ్వాసంలో కూడా ఇంకా లోతుకెళ్ళటగా ఆయన పంపించాడు. మూడవది, శ్రమలో కష్టాలు వచ్చినప్పుడు అంతరంగికంగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఈ యొక్క ఆధ్యాత్మిక అంధకారం, spiritual darkness, interior darkness, dark night of the soul. ఇది నెగిటివ్ కాదు, తప్పు కాదు. అది ఆ విశ్వాసి ప్రశ్నిస్తున్నాడు, విశ్వాసంతో ప్రశ్నిస్తున్నాడు. తప్పు ఎప్పుడైద్ది? విశ్వాసం కోల్పోయినప్పుడు తప్పు అయింది. కానీ నాకు జీవితంలో ఎక్కువ కష్టాలు, బాధలు, శ్రమలు, వేదనలు వచ్చినప్పుడు డ్రామా చేయవసరంలా.
అంత బాగోపోయినా బాగుందో బాగుందని నటన చేయవసరంలా. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళవచ్చు, ఆయన ప్రశ్నించవచ్చు, అయ్యా నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నాకు సహాయం చేయని అడగటంలో తప్పులేదు. ఇక్కడ బాప్తిస్మ యోహాను గారు ఆ యొక్క ఫేస్లో క్లిష్టమైన పరిస్థితుల్లో చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. తన జీవితాన్ని ఆలోచన చేస్తూ ఒక కృంగిపోతున్నటువంటి సమయంలో ఆయన ఈ ప్రశ్నను అడుగుతున్నాడు. అది so it is a faith seeking understanding. తన విశ్వాసాన్ని బలపరచుకోవటానికి అడుగుతున్నాడు కానీ విశ్వాసం నుంచి దూరంగా వెళ్ళిపోవట్లేదు. ఇంగ్లీష్లో ప్రియులారా, questioning is good, doubting is bad. He did not doubt Jesus, he only questioned to get a explanation and to be strengthened. ఇక్కడ హైలైట్ ఏంటంటే, సరే అడిగాడు బాప్తిస్మ యోహాను గారు యేసయ్యని, కానీ యేసయ్యకి కోపం వచ్చిందా? యేసయ్యకి కోపం రాలా. యేసయ్య బాప్తిస్మ యోహాన్ని అలా అంత లెవెల్లో పైకెత్తి అభినందించాడు. భూలోకంలో పుట్టిన మనుషులందరికంటే కూడా బాప్తిస్మ యోహాను గొప్పవాడు అంటే బాప్తిస్మ యోహాన్ని మందలించలేదు కానీ అభినందించాడు. ఇది మనం గమనించాలి ప్రియులారా. కాబట్టి ఈ నాలుగు విషయాలు మనం ఈ యొక్క వాక్యంలో నేర్చుకోవాలి. మొట్టమొదటి ప్రియులారా, బాప్తిస్మ యోహాను గారు యేసయ్య యొక్క ఐడెంటిటీని సందేహించలేదు. ఇది తెలుసుకోవాలి. ప్రశ్నించాడు కానీ సందేహించాడు. రెండోది, ఆయన మెస్సయ్య యొక్క పరిచర్య విధానాన్ని ప్రశ్నించాడు. అంటే ఆయనకి మెస్సయ్య అంటే వేరే వేరే ఆలోచనలు ఉన్నాయి, కానీ ఇక్కడ మెస్సయ్య డిఫరెంట్గా ఉన్నారు. మూడోది, శిష్యులను యేసయ్య వద్దకు పంపుటకు ఆయన ప్రశ్నని ఒక ఆయుధంగా వాడుకున్నాడు. కనీసం ఆ యొక్క ప్రశ్న అన్న పేరుతో అట్లాగైనా యేసు దగ్గరికి వెళ్తారు అని మంచి ఉద్దేశంతో పంపాడు. నాలుగోది, మన జీవితంలో కొన్నిసార్లు మనం అర్థం కాని ప్రశ్నలతో, శ్రమలతో ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. నీ జీవితంలో, నా జీవితంలో కూడా కొన్ని అర్థం కాని ప్రశ్నలు, అర్థం కాని శ్రమలు ఉంటాయి. అలాంటప్పుడు బాప్తిస్మ యోహానుని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్ళాలి కానీ దేవుని డౌట్ పడకూడదు. సో ప్రశ్నలు, శ్రమలు ప్రతి విశ్వాసకు ఉంటాయి. నువ్వు విశ్వాసం అయినంత మాత్రాన నీకు ఏ సందేహాలు ఉండవు అని కాదు, నీకు ఏ ప్రశ్నలు ఉండవు అని కాదు, ఏ శ్రమలు ఉండవు అని కాదు. శ్రమలున్నా ప్రశ్నలున్నా ధైర్యంగా విశ్వాస జీవితంలో యోహాను గారిలాగా ముందుకు దూసుకు వెళ్ళాలి అని మనకి ఈ విషయాలు తెలియపరుస్తున్నాయి. So he did not doubt Jesus, but he questioned the methodology, the way of doing the mission work. యేసయ్య యొక్క పరిచర్య విధానాన్ని ప్రశ్నించాడు కానీ యేసయ్యనే ప్రశ్నించలేదు. ఆయన మెస్సయ్య అని ఆయనకు ముందుగానే తెలుసు. దేవుడి చిన్న వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. కృపగల దేవా, దయగల తండ్రి, బాప్తిస్మ యోహాను మేము ఆదర్శంగా తీసుకోమని నీవు మాకు వాక్యం ద్వారా బోధిస్తున్నావు ప్రభువా. బాప్తిస్మ యోహాను ఎప్పుడు కూడా మీరు హెచ్చింపబడాలని, ఆయన తగ్గింపబడాలని అనుకున్నాడు. విశ్వాసులైన మా అందరికీ మేము అహంకారంతో గర్వంతో ఉండకుండా మేము కూడా తగ్గించబడడానికి, నిన్ను హైలైట్ చేయటానికి, దేవుడైన నిన్ను హైలైట్ చేసే భాగ్యం మా అందరికీ దయచే ప్రభువా. మాకు కూడా శ్రమలు, కష్టాలు, బాధలు వచ్చినప్పుడు ప్రభువా మేము మిమ్ము సందేహించకుండా, డౌట్ పడకుండా, జాన్ the Baptist వలె, బాప్తిస్మ యోహాను వలె ప్రశ్నించినప్పటికీ ఆయన వలె విశ్వాసం కోల్పోకుండా నీకు దగ్గరయ్యే భాగ్యం దయచేయమని మా ప్రభు అని క్రీస్తు ద్వారా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఆగమన కాలంలో 3వ ఆదివారాన్ని గౌదెతే అంటారు. దేవుని యందు సంతోషించండి, ఆనందించండి. ఆ రోజున గురువులు ఎరుపు రంగు, రోజా కలర్ పూజ వస్త్రాన్ని ధరిస్తారు. We are already semi Christmas అంటాం కదా, అదేవిధంగా యేసయ్య రాకడని, యేసయ్య యొక్క జన్మదినాన్ని ముందుగానే మన హృదయాల్లోకి ఆహ్వానించుకుంటున్నాం, ఎదురు చూస్తున్నాం. పొలంలో పంట కొరకు రైతు ఎదురు చూసినట్లు మనందరం కూడా వికసించిన మనసులతో, నమ్మకంతో, ప్రేమతో యేసయ్య కొరకు ఎదురు చూద్దాం. ఆమేన్. God bless you all. మీలో ఎవరైనా మొట్టమొదటిగా నా ఛానల్ చూసినట్లయితే మీకు అవకాశం ఉంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. God bless you all. Amen.